హాయ్ ఫ్రెండ్స్, చక్కెర పొంగలి చేసుకుంటున్నాం చూడండి. అర కేజీ బియ్యం, 150 పెసరపప్పు, అరకిలో బెల్లం, ఓహో పావు కిలో కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇవన్నీ మనకి ఎంత ఎంత అంత వేసుకోవచ్చు. కాకపోతే చాలకపోతే పంచదార కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు వేపుకుందాం. చూడండి, వేపుకుంటున్నాము. ఇలా దోరగా వచ్చినప్పుడు కట్టేసుకొని కడిగేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, దీంతో బియ్యం పోసాం కదా ఒకటి, దీంతో 2 కొలతకి బియ్యం, 2 గ్లాసులు, 2 గిన్నెలు నీళ్ళు పోసాను. పెసరపప్పు అర గ్లాస్ కాబట్టి ఇంకా అర సగం వేసాను. ఈ 3 విజిల్లాకు వచ్చినాక చూపిస్తా. చూడండి, విజిల్ పెట్టేసుకుందాం. మూత పెట్టేసాం. మంట కూడా మీడియం ఫ్లేవర్లో రావాలి. 3 విజిల్లు వచ్చినా చూపిస్తా. లో బెల్లం కరగబెట్టుకుందాం. అది బియ్యంకి 1కి 2 కాబట్టి ఒక కప్పు వేసేసుకుందాం. పెసరపప్పు వేసుకున్నాం కదా ఎగస్ట్రా ఎక్కువ, దానికి సరిపోదేమని కొంచెం పంచదార వేసుకుంటున్నాం. Thank you. చూడండి, బెల్లం కరగబెట్టుకున్నాం. ఒక చుక్క నీళ్ళు పోసుకొని ఇవన్నీ వేపుకుందాం. జీడిపప్పు, కిస్మిస్. చూడండి వేస్ట్ ఎంత వచ్చిందో. ఇది పోసేసుకున్నాం ఇందులో. బెల్లం కరగబెట్టుకున్నాయి అన్నంలో వేసుకొని ఇప్పుడు పాకం పట్టుకున్నాం. అది ఉడికేదాకా, వాటర్ అంతా ఇంకేదాకా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, నెయ్యి వేసేసుకుందాం. ఇందాక వేపుకున్నాం కదా, దాంట్లో కూడా కొంచెం ఉంది. ఇప్పుడు 3 స్పూన్లు అంత నెయ్యి వేసేసుకున్నాను. ఎక్కువ వేసుకున్నాను, 50 గ్రాముల నెయ్యి. యాలక్కాయల పౌడరు, నువ్వు వేపుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, నువ్వు వేపుకున్న నెయ్యి. చూడండి, ముద్ద కర్పూరం చిటికెడు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. నెయ్యి వేసుకుందామండి, చాలు లేదు. చక్కెర పొంగల్ చూడండి ఎంత బాగా కుదిరిందో. ఇవాళ ఫంక్షను కొంచెం చేశాను. Thank you friend, like చేయండి.